స్వామియే శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప, బ్రహ్మశ్రీ చంద్రమౌళి గురుస్వామి పాదార విందంగళే శరణమయ్యప్ప. వీక్షక మిత్రులందరికీ కూడా శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షా సమయం ఆసన్నమైంది. చాలా మంది దీక్షలో ఉన్నారు, ఇంకనూ దీక్ష తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇది వరకు కాలంలో గురువుని ఎంచుకొని మనం దీక్ష తీసుకునే వాళ్ళం. ఇప్పుడు గూగుల్ తల్లిని మనం ఎంచుకొని దీక్ష తీసుకుంటున్నాం. కాబట్టి ఈ నియమాలు కొంచెం ఎలా ఉంటుంది, ఎలా చేయాలని ఒక చాలా సంశయం ఉంటుంది. ఈ యొక్క సందేహ నివారణలు చాలా ఉన్నాయి. దానికోసం ప్రత్యేకించి మనము ఈ యొక్క వీడియోస్ తీస్తున్నాము. రకరకాలైనటువంటి ప్రశ్నలతో సంధించినటువంటి మాకు చాలా ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలకు అన్నిటికీ కూడా నాకు తెలిసిన పరిధిలో, మా గురుగారు మాకు నేర్పించినటువంటి పరిధిలో అయ్యప్ప స్వామి వారి అనుగ్రహంతో సమాధానం ఇస్తాను. మీకు ఇంకనూ ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే మా ఛానల్ చూసిన తర్వాత కింద మీరు మెసేజ్లో పెట్టారంటే ఇంకనూ మీకు కమింగ్ ఎపిసోడ్స్లలో మేము మీకు చక్కగా మీ తీర్చడానికి మా టీవీ టీం అంతా కూడాను ప్రయత్నం చేస్తాము.
అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకున్న వాళ్ళు స్త్రీ చేతి వంట తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఇది మంచి ప్రశ్న అండి. అంటే మీ అమ్మగారి దగ్గర మీరు వండుకొని తినకపోతే ఇంకెవరు తింటారు? మీ భార్య అవకాశం ఇప్పుడు ఇవ్వకపోతే, భర్తగా ఆవిడ సేవ చేసింది, ఇప్పుడు భర్త స్వామిగా ఉన్నప్పుడు ఆవిడకి ఆ సేవ చేసే భాగ్యం ఇవ్వాలా లేదా? సరే, మిమ్మల్ని ఇక ఈ విషయాన్ని కట్ చేద్దాం. ఇంటి వరకు మీరు ఏదైనా అయ్యప్ప స్వామి దేవాలయాల్లో అన్నదానానికి వెళ్ళారా? అక్కడ 90% మంది ఆడవాళ్ళే అక్కడ సాయం చేస్తారు. కూరగాయలు కోయడం, వంట చేయడం అంతా వాళ్ళే ఉంటుంది. ఇది అనర్థమైనటువంటి ప్రశ్న. అమ్మ స్వాములు పనికిరారు కాదు, అమ్మ స్వాములే ఆది దైవం కాబట్టి వారి చేత వంట చేసుకొని తినడంలో తప్పు లేదు. శరణమయ్యప్ప.